అన్ని కులాల ప్రజల్ని, అదేవిధంగా పాత్రికేయ మిత్రుల్ని, మేధావుల్ని కోరుకుంటూ.
రంగారెడ్డి సీపీఐ రథ సారథులు కామ్రేడ్ పాషా నరహరి ముప్పై ఆరో వర్ధంతిని పురస్కరించుకుని అంబేద్కర్ చౌరస్తాలో బహిరంగ సభ విజయవంతంగా సాగుతోంది. ఆ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం హాజరయ్యారు. పాషా నరహరికి అశ్రునివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నం పట్టణంలో నిర్వహించిన భారీ బహిరంగ సభ నిర్వహించారు.
లెక్క తీయాలని చెప్పిన పార్టీ సిపిఎం. జనాభా లెక్కలు తీస్తేనే బీసీ రిజర్వేషన్ సాధ్యమవుతుంది. అందరూ వ్యతిరేకించిన వాళ్ళే బీజేపీ, కాంగ్రెస్, ఈ మిగతా పార్టీలన్నీ కూడా. సరే, ఒక్కొక్క పార్టీ దారికి వచ్చారు. అన్నప్పుడు ఓబీసీల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆయన ఒక ప్రతిపాదన తీసుకొచ్చాడు. లెక్కల్లో బీసీల కుల లెక్కలు కూడా తీయాలి అని అన్ని పార్టీలు మాట్లాడుతుంటే సాక్షాత్తు మోడీ గారు, అట్లాగే బీజేపీ నాయకులు అందరూ తెలిస్తే కొట్లాట్లు వస్తే దేశం కొట్టుకొని వస్తారు కాబట్టి మేము ఆ లెక్కలు తీయమని చెప్పారు. అట్లా మాట్లాడిన వాళ్ళే ఇప్పుడేమంటున్నారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో లెక్కలు తీసింది, అంతకుముందు నితీష్ కుమార్ అక్కడ లెక్కలు తీశాడు, దేశవ్యాప్తంగా లెక్కలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ చెప్తోంది. ఇక తట్టుకోలేక బీజేపీ నేను కూడా బీసీ లెక్కలు తీస్తా అని మాట్లాడేది. ఈలో కాంగ్రెస్ ఏం చేసింది, నువ్వు ఎప్పుడో లెక్కలు తీసినాక మేము ఆగం, ఇప్పుడు నలభై రెండు శాతం ఇచ్చేస్తాను ఒక జీవో ఇచ్చారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ తెలియదా, అసెంబ్లీలో తీర్మానం చేస్తే అయిపోదు బీసీ చట్టం. చట్టం కావాలంటే గవర్నర్ సంతకం కావాలి, కేంద్ర ప్రభుత్వం ఆమోదం కావాలి, అది తెలుసు. అయినా సరే బీసీల పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నామని నిరూపించుకోవడానికి వీళ్ళు ఆరాటపడ్డారు. అసలే కాంగ్రెస్ లోకల్ చాలా పత్రికలు వస్తున్నాయి ఇప్పుడు, ఆ వివరాల్లోకి నేను ఎక్కువ పోను ఇప్పుడు. కానీ ఒకటి విషయం స్పష్టం, దేశంలో పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ బీసీల పట్ల కానీ, దేశ ఐక్యత పట్ల కానీ, మత సామరస్యం పట్ల కానీ, దేశ ఆర్థిక స్వావలంబన పురోభివృద్ధి పట్ల కానీ చిత్తశుద్ధి లేదు. దేశాన్ని ముక్కలు చక్కలు విభజించే కుట్రతో ఉంది. దాన్ని ఎదుర్కోవడం ప్రధాన కర్తవ్యంగా ఉండాలి. ఎర్ర జెండా ప్రధాన శత్రువు వాళ్ళ బీజేపీ పార్టీ.
మరిన్ని Updates కోసం చూస్తూనే ఉండండి A one TV.